హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం ఇంట్లోనే నీడలో ఎండబెట్టే వడియాలండి, కుర్కురే వడియాలు. అవి కూడా మనం పలావ్ కానీ బిర్యానీ కానీ చేసినప్పుడు అన్నం మిగిలిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సేమ్ కుర్కురేలా కుర్కురేలాగే ఉన్నాయండి, కానీ పలావ్ ఫ్లేవర్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎప్పుడన్నా ఇలా పలావ్ కానీ బిర్యానీ కానీ మిగిలిపోయింది అనుకోండి, ఇలా ట్రై చేయండి మీరు. ఇప్పుడు మనం అది ఎలా చేయాలో చూద్దాం. చూసారా ఎంత బాగున్నాయో, ఫ్రై చేసిన తర్వాత చాలా బాగున్నాయండి. ఇప్పుడు మనం బిర్యానీ కానీ పలావ్ కానీ ఒక రెండు కప్పుల వరకు తీసుకోవాలండి. ఇందులో మనం సామాను వేస్తూ ఉంటాం కదా, ఆ సామాను అంతా తీసేయాలి. ఓన్లీ మిరియాలు ఒకటే ఉంచి కనుమ అవన్నీ శుభ్రంగా వేరేయాలండి, లేకపోతే సిరిచేదు వస్తుంది. వేసుకున్న సామాను మొత్తం వేరేసి రెండు కప్పులు తీసుకోవాలి. అలాగే మినపప్పు, నానబెట్టిన మినపప్పు ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. ఇప్పుడు పలావుని తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే నానబెట్టిన మినపప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసేసి మొత్తం అన్నీ కలిపి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చాలా ఈజీ అండి, నీడలోనే కూడా ఎండబెట్టవచ్చు, ఎండతో పని లేదండి. నీడని ఎండబెట్టి ఒకరోజు ఎండలో ఎండబెడితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. బాగా టైట్గా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి. నేనైతే ఇదే విధంగా ఇంకా నీళ్ళు నీళ్ళు అవి వేయట్లేదండి. ఇందులో ఉప్పు కట్ట వేస్తాం కదా, ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది, అందుకని ఇంకా నీళ్ళు కట్ట ఏమీ వేయలేదు. ఇలా దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం బిర్యానీలో ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని చూసుకుని ఉప్పు చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. పలావ్లో బిర్యానీ ఉప్పు వేసుకుంటాం కదా, అందుకనేసి చూసి వేసుకోవాలి. ఇందులో అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కారం తగ్గట్టు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీకు ఇది ఇష్టం లేదనుకోండి పచ్చిది కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టుకుని. నేనైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసి మొత్తంగా కలుపుకున్నానండి. ఇలా మొత్తం అంతా కలిసిపోయే వరకు కలుపుకొని చూసారా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బియ్యం కవర్ ఉంటుంది కదండి, బియ్యం తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ కవర్ తీసుకుని వెడల్పుగా చేసుకున్న తర్వాత నీళ్ళలోనే ఎండబెడుతున్నానండి నేను. చూసారా, ఈ విధంగా మీకు మీకు వేసుకోవడానికి చేత్తో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పా పాలు కవర్ ఉంటుంది కదండి, అది బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకవైపు కట్ చేసుకుని ఇందులో పిండి మనకి ఎంత కావాలో తక్కువ వేసుకోండి. ఫస్ట్ తక్కువ వేసుకుంటే మనకు ఫస్ట్ సారి అయినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు తక్కువ వేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత మనకి వేసుకునే కొలది ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత మనం ఎక్కువన్నా వేసుకోవచ్చు. చూసారు, ఈ విధంగా వేసుకుని పిండి ఏమి పైకి రాదండి, గట్టిగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా చూసారా, ఇలా పట్టుకుని చివరి ఎడ్జెస్ కొద్దిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు, పొడుగ్గా కావాలా లేదా రౌండ్గా కావాలి, ఎలా అయితే అలా. లేదంటే మీకు ఎలా ఇష్టం లేదంటే పలచగా కూడా పెట్టుకోవచ్చండి, నీళ్ళు ఎక్కువ పోసుకొని. నేనైతే ఇలా గట్టిగానే పెట్టాను. చూసారా, నేను ఇలా రౌండ్గా కూడా ఇలా ఓన్లీ స్ట్రైట్గానే పెట్టానండి. పొడుగ్గా పెట్టేసుకుని కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలాగైనా పెట్టుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా పెట్టేశాను నేను. చూసారా, ఒక్కరోజు పట్టిందండి ఎండడానికి అంతే. ఎండలో హాఫ్ రోజు, నీళ్ళలో ఒక రోజు పెట్టాను అంతే. ఈజీగా ఎండిపోయాయి. చూసారా, ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను. ఎండిన తర్వాత చూపిస్తాను. చూసారా, ఈ విధంగా ఎండిపోయాయండి. ఇలా ఎండిపోయినాయండి. ఇలా ఎండిపోయిన తర్వాత ఫ్రై చేసుకోవటమే, అంతేనండి. ఈ వీడియో ఏమైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.